EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్, తొంభై శాతం డబ్బులు వాపస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడిచే సంస్థ. ఇది ఉద్యోగుల సంక్షేమం కోసం పనిచేస్తుంది. ఇది ఉద్యోగి, యజమాని రెండింటి నుంచి విరాళాలను సేకరించి ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇక పిఎఫ్ ఖాతాదారులు స్థిరమైన ఆదాయ వనరులను కలిగి ఉండేలా చూడటమే ఈపీఎఫ్ఓ లక్ష్యం. కాగా గత కొంతకాలంగా సేవలను సులభతరం చేసేందుకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే చాలా సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఉపసంహరణ నియమాలను సవరించింది. దీని వలన మొదటిసారి ఇల్లు కొనుగోలు చేసేవారు తమ పొదుపు డబ్బును సులభంగా, మరింత వేగంగా పొందవచ్చు. ఇక ఈపీఎఫ్ పథకంలో కొత్తగా ప్రవేశపెట్టబడిన పేరా సిక్స్టీ ఎయిట్ బీడీ కింద ఈపీఎఫ్ఓ ఖాతాదారులు ఇప్పుడు నివాస ఆస్తి కొనుగోలు, నిర్మాణం లేదా ఈఎంఐ చెల్లింపు ప్రయోజనాల కోసం వారి పీఎఫ్ మొత్తంలో తొంభై శాతం వరకు ఉపసంహరించుకోవచ్చు. ఈ చర్య ఖాతా తెరిచిన తేదీ నుంచి అర్హత వ్యవధిని ఐదు సంవత్సరాల నుంచి కేవలం మూడు సంవత్సరాలకు తగ్గిస్తుంది.